కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి, విద్యార్థి నాయకుడు, అందుకని విద్యార్థి సమస్యలు తెలుస్తాయి. రెండు, సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నారు మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్గా కూడా చేశారు. అందువల్ల ఈ విద్యార్థులే కాకుండా పట్టభద్రుల యొక్క సమస్యల గురించి కూడా వారికి పూర్తి అవగాహన ఉంది. అవగాహన ఉన్న వ్యక్తే కాకుండా మనకి ఎవరైతే సమస్యలు తీర్చగల చావ ఉన్నదో, చొరవ ఉన్నదో, యాక్సెస్ ఉన్నదో వారైతే మనం అనుకున్న కలలు నెరవేరుతాయి. ఇప్పుడు ప్రభుత్వం దగ్గర నుంచి విద్యార్థులు కానీ, లేక అన్ఎంప్లాయీస్ కానీ, లేక ఎంప్లాయీస్ కానీ ఎవరికైనా ఏవైనా బెనిఫిట్ జరగాలి అంటే మనం కోరాలి, ఆ రిప్రజెంటేషన్ వాళ్ళకి చేరాలి, దాని మీద వాళ్ళు పాజిటివ్గా స్పందించాలి. అలా స్పందించాలంటే అక్కడికి వెళ్ళే వ్యక్తి మంచి ఘనుడై ఉండాలి, రాజకీయ అనుభవం కలిగి ఉండాలి, పదవులు ఉండాలి, యాక్సెస్ ఉండాలి. అవన్నీ ఉండి మంచి మనసు ఉండి అనేక విద్యా సంస్థలు నడుపుతూ విద్యార్థుల యొక్క కష్ట నష్టాలు తెలిసిన వ్యక్తికి ఒకటో ఓటు వేయటమే కాకుండా వారు ఒకటో నంబర్లో ఉన్నారు, ఒకటో ఓటు అని గుర్తుపెట్టుకొని అందరూ వేసి, బీసీ సంక్షేమ సంఘం కోరేది ఏంటంటే కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి ప అందరు పట్టభద్రులు అందరూ కూడా వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నా నిరుద్యోగులుగా ఉన్నా మన సమస్యలు తీర్చడానికి మంచి అవకాశం వచ్చింది. నేను చెప్తున్నాను వ్యక్తిగతంగా, వారి దగ్గరికి వెళ్ళి సార్ మాకు ఇది కావాలి అని మనం అడగటానికి వారు యాక్సెసిబుల్గా ఉంటారు అని హామీ చెప్తూ ఖచ్చితంగా వారిని గెలిపించుకోవడానికి అత్యధిక మెజారిటీ తెప్పించడానికి కృషి చేయాలని చెప్తూ, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న మిగతా అభ్యర్థులు కూడా కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా తెలియపరుస్తున్నాను.